కుక్క. సంగు, చూసావా ఈ మాయల పకీరు ప్రతాపం?
బాగుంది పకీర్, చాలా బాగుంది. నిజంగా నువ్వు ఇంత అందంగా ఉంటావని నేను ఎప్పుడూ అనుకోలేదు పకీర్.
ఏమనుకుంటున్నావే ఈ పకీరంటే? నీలాంటి మట్టి బుర్రలకు అంతు పంతు తెలియని నాటకం ఆడుతున్నాడే బుల్బుల్.
ఆహా,
అంతు పంతు తెలియని నాటకం ఆడుతున్నాడు.
అబ్బో,
అది సరే కానీ ఈ కుక్క ఎవరో తెలుసా?
తెలుస్తూనే ఉంది కదా కుక్క.
కుక్క కాదే నీ అక్క, కాదే బుల్బుల్, నీ చెల్లెలే నీ చెల్లెలు.
అవునవును, మనకు దొరికేవన్నీ కుక్కలు నక్కలేక మరి. అయినా పానుగంటికి పోతారని ఇలా గజ్జి కుక్కను పెంచావా? చిచి, నా కంటి చుక్కను చూశాడయ్యా. వేశాడయ్యా. నా కంటి చుక్కను చూశాడయ్యా. గంగిరెద్దు వేషం వేశాడయ్యా. వేశాడయ్యా. గంగిరెద్దు వేషం వేశాడయ్యా. డోడు డోడు బసవన్న, ఉండవల్లి బసవన్న, డోడు బసవన్న, ఉండవల్లి బసవన్న, డోడు డోడు బసవన్న, ఉండవల్లి బసవన్న. పానుగంటికి పోతానని రాణిని తెస్తానని చూస్తానా తడాకయని రాతిబడ రవి తేజముల కిరీటముగా రాతిబడ రవి తేజముల కిరీటముగా ఆకు బెడలేసి అని కొండలు కోనలు దాటాడయా. శంకుది దంతం ఉంచాడయ్యా. శంకుది బొమ్మ డోడు డోడు బసవన్న, ఉండవల్లి.
ఏరువాక సాగాలి అల్లో చిన్నన్న, అల్లో చిన్నన్న. నవధాన్యాలను గంపనెత్తుకొని, సద్ది అన్నము మూట కట్టుకొని, నవధాన్యాలను గంప సద్ది అన్నము ముళ్ళు కర్రను చేత పట్టుకొని గాలి మరలి
సంగు, నిజం చెబితే గానీ నీ తిక్క కుదరదు. ఈ కుక్క ఒక అందాల కాంతగా తయారవుతుంది.
నాగమ్మ కోసం నదిలో వెళితే అప్పుడు అమ్మా నట్టి విరగా తయారయ్యను. వెనక్కి తిరిగి వచ్చాడయా. చిచి కుక్క దాని ఒంటి నిండా ఒకటే గజ్జి. గజ్జి కుక్కను పట్టుకు తెచ్చాడు. వెనక్కి తిరిగి
సంగు, ఫకీర్ అంటే ఏమనుకుంటున్నావు?
ఏమిటో
ఇప్పుడు చూడు, ఈ కుక్క ఒక అందాల కాంతగా తయారవుతుంది. శిష్టదేవత శిష్ట సార్వభౌమ పైశాచిక పశుభక్షణ ధ్వంస హింస సంహార. ఈ కుక్కను ఒక అందాల కాంతగా తయారు చేయి. ఓం.
ఏమిటిది? ఏమిటిది?
మాయల ఫకీరు మాయాజాలం.
నేను ఇప్పుడు ఎక్కడున్నాను?
ఫకీరు తయారు చేయించిన ఇనుప బోనులో
నా అంతఃపురం ఏది?
ఇదే
నా బాలమర్చేడి?
సుఖంగా ఉన్నాడు, భయపడ.
ఫకీర్, నా మాట విను. బాలనాగమ్మ మహాపతివ్రత. నీకు చెడుకాలం ఆసనమైంది. అందుకే ఆమెను నిలువున దొంగిలించుకొచ్చావు. నా మాట విను, వెంటనే ఆమెను విడిచిపెట్టు విడిచిపెట్టు.
సంగు ఎప్పుడూ అపశకునాలే అపశకునప పక్షి పావుతలకి.
చిచే, వినాశకాలే విపరీత విద్య అన్నారు. చావు.
లోకోత్తమ సౌందర్య రాశికి స్వాగతం, సుస్వాగతం. బాల, చూసావా మన అంతఃపురాన్ని? అవే తరగని ధనరాశులు. అమరలింగేశ్వరికి సైతం అసాధ్యము కాని ఈ సకల ఐశ్వర్యాలకు అధికారివై, శాంభవి వర ప్రసాదమగు ఈ మాంత్రిక సామ్రాజ్యానికి రాణివై, 7 కోట్ల భూత శక్తులకు నేతవై, ఈ నగళ్ళపూడి గట్టుకు నేర జానవై, నన్ను, నా రాజ్యాన్ని, సర్వస్వాన్ని ఏలుకోవే బుల్బుల్. ఈ ఫకీరు కౌగుల్లో కొన్ని శతాబ్దాల పాటు అలాగే నిద్రపో.
శివ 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 శివ.
ఏమిటి నాకు నీకోసం, నీ సౌందర్యాన్ని అనుభవించటానికే ఎంతో ప్రయాసపడి నిన్ను నా లోకానికి తెచ్చాను సుందరి. నీ తీయని ముద్దు కోసం, వెచ్చని కౌగులి కోసం, కమ్మని నవ్వు కోసం అహోరాత్రులు వెండిపోతున్నా.
ఈ నాగమును తాకినా నీ శిరసు
1000 ఒక్కలైపోతుంది కదూ. ఈ ఫకీరు సామాన్య మానవుడు కాడు సుమా. ప్రపంచమంతా ఒకటి ఫకీరు చేతనని ఈ మంత్రాల ఎముక మాత్రము ఒక్కటి, సప్త సముద్రాలు ఒకటైన ఈ ఫకీరు ఇటు కాలం కదపలేదు. తుదకు ఒక్క వెంట్రుకలు కూడా కదపలేదు. నీకు తెలియదు.
ఆగు! నీకు వినాశకాలము సంప్రాప్తించి పానుగంటి రాణి వెచ్చని కన్నీరు చవి చూశావు. సరిగ్గా పురుడైనా తీరని నా బాలవర్ధిని నా ఒడి నుండి దూరము చేశావు. ప్రాణేశ్వరునికి నాకు ఎడబాటు కల్పించావు. కడుపార కన్న తల్లి పచ్చి కడుపు కోత, ప్రాణేశ్వరుడే దైవముగా భావించిన పతివ్రతల గుండె కోత, నిన్ను నీ కోటను సమూలముగా నాశనము మానదు.
నాకు 33 కోట్లు దేవతలు వచ్చినా సరే నన్ను సమీపించలేరు. నా అంతఃపురంలోనే కాదు, నా కనుచూపు మేరలో ఉన్నంత వరకు నిన్ను ఆ పరమేశ్వరుడు కూడా రక్షించలేడు. ఇదిగో ఇటు చూడు, ఈ రాళ్ళన్నీ ఎవరియో తెలుసునా? నన్ను ధిక్కరించి నీలాగే సీతమ్మ సిద్ధాంతాలు పలికిన నానా దేశపు రాజ్య కన్యలు. ఇదిగో ఇటు చూడు, ఈ తేళ్ళన్నీ ఎవరో తెలుసునా? నన్ను హతమార్చటానికి వచ్చుచున్న నీ భర్తలాంటి మగధీరులు రాళ్ళుగా, తేలుగా, మండ్ర గబ్బిలాలుగా మార్చబడి తరతరాల నుండి రక్షించే విధి లేక గతి లేక ఈ ఫకీరు పాదాల దగ్గర మూలుగుతూ ఉన్నాను. నీకు తెలియదు. రా.
ఆగు! దుర్మార్గుడా, ఈ నాగమ్మను తాకటమనినా నాగపామును ముద్దాడినట్టే తలంచుకో.
నీవు నాగుబామువే కాదనను, కానీ కోరలు లేని నాగుబామువి. అది పాములు వాని బుట్టలో ఉండి తైతక్కలాడాలే గాని కాటు వేయజాలదు. నా మాంత్రిక దండం నిన్ను ఆజ్ఞాపించిన విధముగా నీ సన్నని నడుము వయ్యారంగా కులికిపోయేలా, నీ బాహువులు సెలయేటి తరంగాలై కదలిపోయేలా, మెరమెరలాడే నీ తొడలో అమోఘమైన భంగిమలతో మెరిసిపోయేలా నాట్యమాడి నన్ను సంతోషపెట్టి నీవును ఆనందించటమే నీ కర్తవ్యం.
దుర్మార్గుడా, నీచుడా, నా పాతివ్రత్యము నాకడన్నంత వరకు నీ ఇంటి ఈగ కూడా నా మీద వాలజాలదు, గుర్తుపెట్టుకో.
నాగు, నీవు అబలవు, కోమలివి, నీ గత పోతుందో జాగ్రత్తగా ఆలోచించుకో. నేను కావాలనుకుంటే ఇక్కడ ఏ ఒక్కటి కూడా నన్ను మించిపోడు. నిన్ను బలవంతం చేసినా నాకు అడ్డుపెట్టే వారు ఎవ్వరూ లేరు. ఎవరైనా ఉన్నారా? లేరు, లేరు. రా.
నీచుడా, ఓకే, నేను మగదాలిని, ఓ బిడ్డ తల్లిని, నన్ను వాంఛించడం నీకు తగదు. కావాలేనన్నా, నీవు కావాలేనన్నా నా అర్ధరాజ్యము, అర్ధరాజ్యముకేమి, నా పూర్ణరాజ్యముకి నిన్ను పట్టాభిషిక్తుడు కావించదును. అంతే కాని నన్ను వాంఛించడం తగదు, నన్ను వాంఛించడం తగదు.
నాగు పిల్లవాడిని చంకలో కూర్చోబెట్టుకొని నేతి బొవ్వ తినిపిస్తూ చందమామను చూపించినట్లుగా ఈ ఫకీరే బెంబేలు పుచ్చుతున్నావు. ప్రపంచంలో ఇంతవరకు ఏకాంతను మోహించని ఈ కన్ను నీ అదృష్టవశాత్తు నిన్ను మోహించింది. నీవు నా పట్టపురానివైతే అంతే చాలు. నిన్ను మించిన అందాల చందమామలో రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తములైనను సరే వారిని నా కాలి గోటితో సరి సమానంగా చూచి తృణీకరిస్తాను. నిన్ను మన్మదానంద సాగరములో ముంచుతూ తేల్చుతూ హాయిగా జోలపాడి ఈ గుండెలపై పరుండ పెట్టుకొని నిద్రపుచ్చుతాను. చూడు, స్వర్గంలోని వసంత ఆనందాలను సందర్శింపజేస్తాను. చూడు, నాకు నిన్ను భయపెట్టడానికి కూడా నాకు నోరు రావటం లేదు.
ఎంత ప్రార్థించినా కరువుదా నీ హృదయము నీచుడా. సతతము జీవితేశ్వరుని సర్వమటల్చు తలచి ఎన్నడే నీ తరుల అన్యభావమున నిరీక్షణ చేయని నన్ను తెచ్చి ఈ గతి చెరగూచి యాతనలు గోల్చెడు నీ హృదయం వెన్నడు పతనము చెంది నాశనమై రొయ్యలు రొయ్యలు కాకపోవునే. ఆ ఆ ఆ ఆ. ఈ ముహూర్తమున మరు ముహూర్తము మా పానుగంటి వీరు సర్వసైన్యంతో వచ్చి నిన్ను నీ కోటను సర్వనాశనము చేయక మానరు.
నీవు అనసూయమ్మదేవి అపరావతారమా లేక సావిత్రమ్మ సోదరవే? అయినా ఇప్పటి వరకు మర్యాదగా చెప్పి చేశాను. చూడు నాకు నీ వంటి సుందరి శృంగార ప్రస పిపాసి అయిన నాకు సరిజోడు గాని కాకి ముక్కుకు దొండ పన్నున ఆ కార్యవర్ధితోనా నీ కాపురం?
దుర్మార్గుడా, నోర్మోయ్.
ముల్లోకాలలో నిన్ను రక్షించగల మానవుడు లేవు, నిన్ను నీవు తప్పించుకున్న మార్గం లేదు. నీవెప్పటికైనా వరించవలసినది ఇద్దరినే, ఒకటి నా కౌగులి లేదా మృత్యువు కౌగులి.
రా, ఇప్పటికైనా సరే నా కోరిక తీర్చదవా లేదా?
నోరు మూయరా.
కడపటి మాట ఈ ఫకీరుకు లోబడతావా లేదా?
కల్లా కల్లా.
నిజంగా నిజంగా నిజంగా.
నిజంగా నిజంగా మా పానుగంటి వీరుల్లో
అరుగో మీ పాలుగడ్డ మీరు నా పైకి దండెత్తి వచ్చుతున్నారు.
అడుగు, మా పానుగంటి వీరుల్లో ఒక్కడ చాలు నిన్ను నీ కోడను అత పాతాళానికి అణిచివేయడానికి.
నాగు, ఇప్పటికైనా జాగ్రత్తగా ఆలోచించుకో. నీ భర్త ప్రాణాలు నా చేతుల్లో కాదు, నీ చేతుల్లోనే ఉన్నాయి. నా కోరిక తీర్చడానికి అంగీకరించావా? నిన్ను నీ భర్తను సర్వ సైన్యాన్ని రక్షిస్తాను. లేదంటే మీ పాలుగంటి మీరు అందరూ ఈ ఫకీరు కోట వాకిట కాకుల విగ్రహాల్లా తయారవుతారు. ఏమంటావు?
నీ ఆశ వృధా ఫకీర్, నీ ఆశ వృధా. వస్తున్నారు మా పానుగంటి వీరులు సర్వ సైన్యంతో వస్తున్నారు. నీకు పతనం తప్పదు, తప్పదు, తప్పదు.
పట్టానికి వచ్చిన తర్వాత అభిమాన విందులకు కాపాడి పానుగంటి వీరుల వెనుక మాయాగోగుల్ని 1000 మంది సృష్టించి పంపు. ఓం హ్రీం క్లీం ఓం ఫట్ స్వాహ గడ్గిరిష్ట సైత జీ.
హలో బాలా బాలా బాలా.
ఓ ఓ శిలలు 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 పానుగంటి వీరులు ఈ ఫకీరు కోట వాకిట శిలలు కాకుల విగ్రహాలు. ఫకీరు కంటి ఎరుపుకు గురైన వారందరికీ ఇదే గతి పడుతుంది. వీరులట వీరులు.